విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఉపాధి అవకాశాలు మెరుగుపడాలని ఎమ్మెల్యే కిమిడి కళావెంకట్రావు అన్నారు. నిరుద్యోగ యువత అర్హతకు తగిన ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో జాబ్మేళా ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. కళా వెంకట్రావు, ఆయన తనయుడు రాంమల్లిక్ నాయుడు చీపురుపల్లిలో జాబ్మేళా నిర్వహించారు. ఉద్యోగం చిన్నదా పెద్దదా అని చూడకుండా కష్టపడి పనిచేస్తే భవిష్యత్తులో ప్రతిఫలం ఉంటుందన్నారు కళా వెంకట్రావు. ఈ సదవకాశాన్ని నిరుద్యోగ యువత వినియోగించుకోవాలని ఆయన కోరారు.
అయిపోగానే, డిగ్రీ అయిపోగానే రెండు సంవత్సరాల లోపలనే వాళ్ళు ఎక్కువగా ప్రిఫరెన్స్ చేస్తుంటారు. అందువల్ల ఏంటంటే ఎంఎస్సికి వెళ్తామో ఏదైనా ఆలోచన కాకుండా ఉద్యోగం రాగానే చేరిపోతే వాళ్ళకేంటంటే ఇమీడియట్గా ల్యాబ్ నుంచి వచ్చి మీరు కంపెనీలోకి వస్తారనేటటువంటి ఆశతో వాళ్ళు యంగ్ పీపుల్ని ప్రిఫర్ చేస్తారు. రెండు మూడు సంవత్సరాలు లేట్ అయ్యేటప్పటికి ఏంటంటే ఒక లేజీ వచ్చేస్తుంది, పని చేయడం మర్చిపోతారు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. అందువల్ల ఈ మేళాలకి ఏదో ట్రైనింగ్ పీరియడ్లో కొంత ఇస్తారు, తర్వాత మళ్ళీ చేస్తారు. మనం కష్టపడి చేసినప్పుడు నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఉండేటటువంటి వానర్లు అందరూ కూడా ఐదు వందలకి, పది వందలకి, పన్నెండు వందలకి పనిచేసి పదివేల కోట్లు, పన్నెండు వేల కోట్లు ఫ్యాక్టరీలకి ఇప్పుడు పెద్దలుగా ఉన్నారు, వానర్లుగా ఉన్నారు. బీఎస్సీ అయిపోగానే, డిగ్రీ అయిపోగానే రెండు సంవత్సరాల లోపలనే వాళ్ళు ఎక్కువగా ప్రిఫరెన్స్ చేస్తుంటారు. అందువల్ల ఏంటంటే ఎంఎస్సికి వెళ్తామో ఏదైనా ఆలోచన కాకుండా ఉద్యోగం రాగానే చేరిపో.